బాలసర్ మీ అభిమానులందరికీ తెలుసు మీరు అపారమైన భక్తి చాలా మీ నర నరాల్లో మీ జీవితం అంతా శివమయమే కాదు అందరి దేవుళ్ళని ఆరాధిస్తారు మీ జీవితంలో శివుడు ఇంపార్టెన్స్ ఏంటి అంటే వాగ్రత సంప్రదం వాగ్రత ప్రతిపత్తి జగత్తు పితరు వందే పార్తీ పరమేశ్వరం ఉంటాం తల్లిదండ్రులు కనిపించే పార్తీ పరమేశ్వరుల స్వరూపాలు నయత్ర పరమంత్రం నమ్మత పరదేవత నరే పరతస్త్రాత నాృత పాతకం పరం అది తల్లి ప్రార్థన తండ్రి ప్రార్థన వచ్చి అస్మాత్ పార్థివ దేహ భక్తి భగతి గురుణ మాంసి శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తి పిత్రే అంటే సగం దేహాన్ని ఇచ్చింది ఆ తండ్రి మంచి గురు గురువులు దగ్గర శుశ్రుష చేసి జ్ఞానాన్ని విద్య విద్యని పొందమని దాంట్లోనే ఒక భాగం మన సనాతన హైందవ ధర్మం అంటే మన వాళ్ళు చాలామంది ఉన్నారు మన వేదాలు మామూలు కావు ఇప్పుడు ఆయన దండి బట్ల విష్ణ శాస్త్రి గారి తినిమి ఆయనప్పుడు నాజీలు హిట్లర్ ఉన్న టైంలో ఆయన కిడ్నాప్ చేసి జర్మనీకి తీసుకెళ్ళి ఈరోజు కూడా జర్మనీ బర్ల క్యాపిటల్ బర్లిన్లో ఈ అక్కడ ఆయన చిత్రపటం ఇప్పటికీ ఆయన ఫోటో ఉంది అక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీలో వాటికి ఆయన ఫోటో ఉంది అంటే మన వేదం నుంచి తర్జుమా చేసి ఎలా వాడు ఈ ఎలక్ట్రాన్స్ న్యూట్రాన్స్ ఇవన్నీ ఒక కంప్యూటర్ని కనిపెట్టారు ఎలా ఇవాళ ఆ పెద్ద కంప్యూటర్ అందరి గదికి రెండు ఇంతలు ఉండేదాన్ని ఆ రోజుల్లో దాన్ని ఎలా అలాగే న్యూక్లియర్ బాంబ్స్ ఇవన్నీ కూడా మన వేదంలో నుంచే అన్న మన అధర్మణ వేదంలో నుంచే దాన్ని తర్జుమా చేసి వాళ్ళు కనిపెట్టింది అలాగే ఇప్పటికీ మనం మెల్బోర్న్ గది వెళ్తే యూనివర్సిటీ ఆఫ్ అది సర్జన్స్ ఏదో ఉంది అక్కడ అక్కడ చూసు చూడని అప్పుడు ఆ రోజుల్లో మరి ఆయన ఇప్పటికే ఆయన స్టాచ్యూ ఉంది అక్కడ బస్ట్ ఆయన ఒక ఋషి అంటే మరి ఎనస్తాది లేకుండా ఎలా ఆపరేషన్ చేసేవారు ఆ రోజుల్లో శుశ్రూషుడు ఇవన్నీ చాలా గొప్పవాళ్ళు వేదాల సారాంశాన్ని వాళ్ళు సరైన సారాంశాన్ని తీసుకుని ఓకే అంటే దాని అదర్వణ మీద బరువు చెప్తున్నాను వేరే సామభేదాలు ఉన్నాయి యజుర్వేదాలు ఉన్నాయి ఋక్వేదం ఉంది అదంత వేదు వేరు అలా సో అలా మన భావితరానికి దీన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలంటే సినిమా అంత గొప్ప మాధ్యమం ఇంకోటి లేదు నాకు తెలిసి ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను ఇంతకుముందు ఈ దైనందిన కార్యకలాపాల్లో కార్యకలాపాలలో పడిపోయి ఎలా మనిషి సతమతం అవుతున్నాడు ఎలా వాళ్ళకి బరువు కాంపిటీషను దాంట్లో అది కాకుండా వాళ్ళు ఎలా గుంజుకుపోయింది ప్రపంచం ఆ గుంజుకుపోయిన ప్రపంచాన్ని ఎలా సరైన సరిగ్గా వాడుకోవాలి దాన్ని ఇప్పుడు ఏ వచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది ఇప్పుడు ఇవన్నీ వచ్చినప్పుడు దాన్ని ఎలా వాడుకోవాలి ఏమిటి అని దాన్ని మనల్ని సరైన మార్గంలో తీసుకెళ్లే సినిమా మన అక్కడ ఓకే వన్ థింగ్ అబౌట్ బాయ్ పార్టిస్ట్ గారు ఆయన అసోసియేషన్ అందరికీ తెలుసు మీరు ఎక్కువ డిస్కషన్స్ ఉండదు బట్ మాకు తెలియని విషయం ఒకటి చెప్పండి పోయిపాటి గారి గురించి ఆయన కథ చెప్పే విధానం కానీ ఆయన ఆలోచన కానీ ఎలా ఉంటుంది వేడి వేడిగా ఉంటుంది చెప్పేది కూడా నేను ఎలాగా ముందు ఆయన వచ్చి నన్ను గమనిస్తాడు ఆయన ఇప్పుడు ఒక సినిమా అయిపోయింది మనం చేద్దాం అనుకుంటున్నాం ముందు ఒక రోజు ఒక పూట వచ్చి గమనిస్తాడు నన్ను ఆయన నేను ఏదో ఒక ఆవేశంగా మాట్లాడుతుంటాను ఎందుకంటే నాకు బాగా చాలా సినిమాలు చిన్నప్పటి నుంచి చూసిన సినిమాలు అయితేనేమి అవి తెలుగు కావచ్చు లేకపోతే హిందీ సినిమాలు కావచ్చు లేకపోతే హాలీవుడ్ సినిమాలు కావచ్చు నాకు చాలా అపారమైన అవగాహన ఉంది సినిమాల గురించి నాకున్న వైబ్రేషన్స్ ఆవిషంగా మాట్లాడుతుంటే నా హాఫ్ భావాలు ఆంఘికం కానీ నా వాచకం కానీ ఏదో పట్టేస్తాడు ఆయన ఆ అంగికము ఆ వాచకం పట్టేస్తాడు ఆయన లాంగ్వేజ్ బాగా తెలుసు ఆయన తెలిసినంత ఎవరికి వెళ్ళి పట్టేస్తాడు ఆయన దాన్ని పట్టేసుకొని దాని నుంచి ఒక కథ ఒక కథ వచ్చేస్తుంది మాకు అంత ఈజీ మాకు కట్ చేసుకోవడం అనేది దాని గురించి ఎక్కువ డిస్కషన్స్ మళ్ళీ అంత ఉండదు మీరు కన్విన్స్ అయిపోతారు ఆయన చెప్పిన దానికి ఇంకా మొత్తం కథ చెప్పడానికి నాకు ఎప్పుడు మొత్తం కథ విన్న సందర్భమే రాలా నాకు మొత్తం కథ విన్న అసలు సందర్భమే రాలా నాకు ఇది ఇది ఇట్లా అనుకుంటున్నా బాబు అంటారా ఒక అంటాను మేము వెళ్ళిపోదాం అండి ముందుకు ఇంకా ఇప్పుడు నెక్స్ట్ షూటింగ్ ఎప్పుడు గెటప్ ఫిల్పుట్ టేస్ట్ షూటింగ్ ఎప్పుడు అంతే అంటే ఆయన కూడా ఆయన కూడా బాగా ఆవేశం ఉంది మరి వచ్చేది ఎక్కడి నుంచి పెద్ద కానీ అదే పక్కన ఏమో ఈయన ఉన్నాడు నరసింహస్వామి అక్కడ వాళ్ళంతా మళ్ళీ అసలు ఒకప్పుడు మనం తెలిసింది పల్లాడంతా ఒకప్పుడు శైవులు వాళ్ళ అదే నాగం నాయకుడు కానివ్వండి నాయక నాగ నాగం నాయకురాలు బ్రహ్మనాయుడు గారు కానీ అవన్నీ ఆ గంట నుంచి అక్కడి నుంచి వచ్చాడంటే ఆయన ఆవేశం ఉంటుంది బాగా కుదిరిందండి ఆ పొంతన మా ఇద్దరికి బాగా ఆయన కూడా నాలో ఎంత ఆవేశం అంత ఆవేశం అదే కారణం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నాం మీ అభిమానులు సో మీ ఫ్యాన్స్ అందరికి అఖండ తాండవం రిలీజ్ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటి వాడు చెప్తున్నాను నేను చెప్పనండి అంటే ఫ్యాన్స్ అది ఏంటంటే సినిమా అన్నది ఒక భాష తేడా భేదం కానీ మనం ఆ పేర్ ఇండియా ఇది ఒక తెలుగు పరిశ్రమకు సంబంధించిన సినిమా కాదండి ఇది యావత్ భారతదేశపు ప్రజలకు సంబంధించిన సినిమా అక్కడ తాండవం ఉన్నది సో ఇవాళ ఈ సనాతన ధర్మం ఉన్నది సనాతన హిందూ ధర్మం ఉన్నది నేను చెప్పాను మేము ముందు అనుకున్నంత చిత్రించ చిత్రీకరించడం పూర్తి అయ్యాక అన్నీ జరిగింది సన్నివేశాలు ఏమి జరుగుతున్నాయో వాటికి ఎలాగో అంత కాస్మిక్ కనెక్షన్ అంటాం సో అలా ఈ యొక్క సినిమాని ఆయన ఎప్పుడు ఒక భాష భేదం కానీ సినిమా అంటే ఒక ఏమంటే భాషాభేదం కానీ లేకపోతే ఆడమ్మగా తేడా కానీ లేకపోతే పండిత పామనాది పట్టు విడుపులు కానీ దానికే దారిద్రది తారిత్రమ్మలు కానీ అభిమాన దురభిమానులు అన్న అడ్డ కూడా ఉండదు ఇటువంటి సినిమాలు నేను చేసిన ఏ సినిమా అయినా సరే ఎందుకంటే నాకు అదృష్టం వరుసగా ఇట్లు ఇవ్వడం అక్కడ అక్కడ తర్వాత వీరసింహరెడ్డి వీరసింహరెడ్డి తర్వాత నెలకొండ భగవంత్ కేసరి తర్వాత డాకు మహారాజు త్వరతో వాళ్ళ అక్కడ తాండము అంటే మా అంటే ఇప్పుడున్న ఈ కాంపిటేటివ్ నాకెప్పుడు నేను అటువంటి ఆలోచించను ఏ సినిమా కాంపి ఇవన్నీ వాడికి దూరంగా ఉంటాను నేను నాకు అపారమైన అనుభవం ఉంది దాన్ని నేను మన దర్శకులకి వాళ్ళకి చెప్పడం నెక్స్ట్ మళ్ళీ మొదలు పెడుతున్నాను మళ్ళీ నేను గోపిచంద్ గారిది వాళ్ళని మనం ముహూర్తం చేసాం సో అది నాకు అదృష్టం అది చేసుకుంటూ వెళ్తున్నాం ఇంకా డెఫినెట్గా ఇంకెన్నో ఉన్నాయి కథలు ఏదైతే ఇప్పుడు నా సినిమా కథలు ఎలా ఉంటాయంటే పంచపక్ష పరమాణంలాగా ఉండాలి ఏదో కట్టె కొట్టే తెచ్చేలా కాదు అది ఓకే చేసే వరకు కట్టె కొట్టే తెచ్చాయి చార్టర్ చాటడంతా కదా కానీ అన్ని సమపాళల్లో ఏ రుచి ఎక్కువైనా ఏ రుచి తక్కువైనా అది బ్యాలెన్స్ చేసుకుంటూ ముఖ్యంగా నా పాత్రలే కాదు నేను చెప్పేది నా నాయకుడి కాదు ప్రతి నాయకుడు కానీ లేకపోతే మా హీరోయిన్స్ క్యారెక్టర్స్ అయితేనేమి లేకపోతే పక్కన మా క్యారెక్టర్తో సంబంధిత పాత్రలు అయితేనేవే కానీ వాటిని దృష్టిలో పెట్టుకుంటాం ముందు ముందు వాటిని ఎంతవరకు వాటిని పెంచుకుంటూ వెళ్ళాలి ఎంతవరకు ఆ పాత్రలు ఉండాలి ఈ సినిమాలో అనేది అని చేసుకుంటూ వెళ్తాం అమేజింగ్ సార్ మరిక అఖండ తాండవం అఖండ విజయాన్ని సాధించాలి అని అరలి అలరించాలి అని అండ్ ఈ సినిమా నుంచి మేము కూడా నేర్చుకోవాల్సినవి చాలా ఉండి పాటించాలని good Nan, sir. Wishing you all the very best. Thank you. <laughs> thank you so much, sir. Yeah, thank you. Thank you.